సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత!
వర్ధిల్లాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత!
వర్ధిల్లాలి.
సాధిద్దాం, సాధిద్దాం.
స్లోగా రండి.
సాధిద్దాం, సాధిద్దాం.
రెగ్యులరైజ్ సాధిద్దాం.
ముఖ్యమంత్రి గారి ఇచ్చిన హామీని వెంటనే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే సాధిద్దాం, సాధిద్దాం.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. రెగ్యులరైజ్ సాధిద్దాం.
మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని.
మీరిచ్చిన మాటే కదా.
రెగ్యులరైజ్ చేస్తామని.
పూల గాలిలోన తేలి తుమ్మెదలే కోలాటాలు ఆడెను.
సమగ్ర శిక్షలో పనిచేస్తూ అసువులు బాసినటువంటి, సమగ్ర శిక్షలో పనిచేస్తూ అసువులు బాసినటువంటి మన మిత్రుల వారిని శ్రద్ధాంజలి ఘటిస్తూ 2 నిమిషాల పాటు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను. సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి మా మిత్రులు, మా తోటి ఉద్యోగులు యాకయ్య గారు 2 రోజుల క్రితం యాక్సిడెంట్ అయి చనిపోయారు. అలాగే రాత్రి ఇలాగే ప్రతిరోజు మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రతిరోజు మాతో పాటు ధర్నాలో కూర్చున్నటువంటి మా సోదరి హైమావతి గారు రాత్రి గుండెపోటుతో హఠాన్మరణం చెందడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం వీరికి ఏమి ఇస్తుంది? వీరిని ఆదుకునేటువంటి నాదులు ఎవరున్నారు? కనీసం ఇవాళ వీళ్ళ దహన సంస్కారాలను కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు గవర్నమెంట్. గవర్నమెంట్ కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఏ ఒక్కరు కూడా, జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా కనీసం స్పందించట్లేదని అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు ఉన్నారనేది దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారిని మేమేమి మాకు తీర్చలేనటువంటి హామీలు ఏమీ అడగట్లేదు. మీరు ఏదైతే వరంగల్ సభకు వచ్చి మీకు న్యాయం చేస్తాము, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఉన్నారో ఆ సమస్యలను దయచేసి తీర్చండి. మా చనిపోయినటువంటి సమగ్ర శిక్ష కుటుంబ సభ్యులని ఓదార్చండి. మీరు స్వయంగా రావాల్సిందే. మీరు వచ్చేంత వరకు మేము పట్టుబట్ట పడతాము, వదిలే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ కుటుంబాలకు 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా తప్పనిసరిగా మీరు ప్రకటించాల్సిందే, ప్రకటించాల్సిందే. మరో ఆప్షన్ మీకు ఇవ్వము. ఇవాళ ఆ కుటుంబాలు చనిపోతే ఆ కుటుంబాలు రోడ్డు పడ్డాయి. వీరిద్దరు చనిపోవడం వల్ల ఎవరున్నారు? ఆ పిల్లలకు కానీ, ఆ కుటుంబ సభ్యులకు కానీ అండ ఏంటి? ఆ వాళ్ళకు దండలేంటి? వాళ్ళని చూసుకునేటువంటి నాదులు ఎవరున్నారు? వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవాళ వీళ్ళిద్దరికి జరిగింది, రేపు మాకు జరగదని గ్యారంటీ ఏముంది? రేపు మాకు కూడా జరిగితే మా కుటుంబాల పరిస్థితి ఏమిటి? మేమేమి ఎవ్వరు తీర్చలేనటువంటి హామీని అడగట్లే. మీరు అనవసరమైన వాటికి చాలా లక్షల కోట్ల రూపాయలు పెడుతున్నారు. మేము ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వాళ్ళకంటే ఎక్కువగా వెట్టి చాకిరీ చేస్తూ కాలం గడుపుతున్నాము. మరి మా కడుపు కోతను ఎప్పుడు అర్థం చేసుకుంటారు? ఇవాళ రాష్ట్రంలో 33 జిల్లాల్లోని కేజీబీవీలు అన్ని మూతపడ్డాయి. ఎక్కడ ఉపాధ్యాయులు లేక, బోధన సిబ్బంది కూడా అక్కడ ఎవరు లేక, పాఠాలు చెప్పే నాదుడు లేక, రేపు మార్చి 5 నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు నడుస్తున్నాయి. వాళ్ళకి ఎవరు పాఠాలు చెప్పేటువంటి వాళ్ళు? ప్రైవేటు కాలేజీలలో మీరు చూసుకున్నట్లయితే రకరకాల కోచింగ్లని, ట్రైనింగ్లని, వాళ్ళకు నైట్ క్లాసులు, డే క్లాసులు పెట్టి వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నారు. మరి ఇది గిరిజన ప్రాంతం అనా, లేకపోతే గిరిజన పిల్లలు కానీ, హరిజన పిల్లలు కానీ, పేద పిల్లలు ఎక్కువ ఉన్నారని చెప్పి మీరు చిన్న చిన్న చూపు చూస్తున్నారా కేజీబీ విద్యార్థుల పట్ల? కనీసం ఇది మీకు పట్టట్లేదా? దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని తప్పనిసరిగా సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని, అప్పటి వరకు తక్షణమే పే స్కేల్ ఇవ్వాలని, ఆరోగ్య భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తున్నాము. మరణించినటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత! ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే సాధిద్దాం, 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 సాధిద్దాం. నిరవధిక సమ్మెలో భాగంగా ముందు 4 రోజుల పాటు నిరవధిక నిరసన దీక్షలు చేశాము. 6వ తేదీ నుండి 9వ తారీఖు వరకు నిరసన దీక్షలు చేస్తూ, 10వ తేదీ నుండి సమ్మె చేస్తూ, సమ్మెలో భాగంగా నిరసన తెలియజేస్తూ ఈరోజు బతుకమ్మతో మేము నిరసన దీక్ష ఇక్కడ ఈరోజు చేపట్టడం జరిగింది. రేపటి నుంచి ఈ రాస్తారోకోలు కూడా చేస్తున్నాము. అలాగే ఇంతకుముందు చెప్పినట్టుగానే తప్పనిసరిగా ప్రతి ఒక్క ఎమ్మెల్యేల ఇండ్ల ముట్టడి కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము.
టీచర్స్ మాకే కావాలి. మా టీచర్స్ మాకే కావాలి. CM sir, CM sir, జరగాలి, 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 చేయాలి, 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 చేయాలి. CM sir, CM sir, ఉండాలి, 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 జరగాలి, జరగాలి. CM sir, CM sir, మా టీచర్స్ని రెగ్యులర్ చేయాలి. మా టీచర్స్ని రెగ్యులర్ చేయాలి. CM sir, CM sir.
ఓకే మేడం గారు రండి.
Madam okay.
Okay.
Aswaraopeta నియోజకవర్గం మరి అన్నపరెడ్డిపల్లి మరి హెడ్ క్వార్టర్ ఇక్కడ కస్తూర్బా వారి విద్యాలయం ఉన్నది. గత 10 రోజుల నుంచి మరి టీచర్లు స్ట్రైక్ చేస్తున్నారు. పిల్లల చదువులన్నీ ఆగమైపోతున్నాయి. 10 రోజుల నుంచి కనీసం స్టడీ అవర్లు జరగట్లేదు, క్లాసులు జరగట్లేదు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఈరోజు నిరసన తెలియజేస్తున్నారు. వాళ్ళకి మా తరఫున మద్దతు తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ని ఒకటే అడుగుతున్నాం, ఏదైతే టీచర్స్ వాళ్ళ డిమాండ్లు ఉన్నాయో మీరు ఖచ్చితంగా నెరవేర్చాలి, పిల్లల బతుకులు బాగు చేయాలి, వీళ్ళకి టీచర్లు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
Studying first MPC. మాకు మేడమ్స్ 10 డేస్ నుంచి రావట్లేదు, ఎందుకంటే ధర్నా వల్ల. మేడం వాళ్ళందరూ అటు వెళ్తున్నారు. మా క్లాసెస్ కూడా జరగట్లేదు, స్టడీ అవర్స్ ఉండట్లేదు. మాకు ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చాయి, మార్చ్ 5 నుంచి ఎగ్జామ్స్. మాకు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది. మా టీచర్స్ మాకు కావాలి. మా అంతరికి మేమే బయటకు వచ్చి మా మేడమ్స్ కోసం ధర్నా చేస్తున్నాం. మాకు మా మేడమ్స్ని కావాలి, మా క్లాసెస్ అన్నీ జరగాలి. We want teachers. We want teachers. We want classes. We want classes. We want teachers.